Audio, Audio Jungle. Audio Jungle.
జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలు ఒక రాశిని విడిచిపెట్టి నిర్దిష్ట సమయం తర్వాత మరొక రాశిలోకి వెళతాయి. రెండు గ్రహాలు ఒకే రాశిలోకి వచ్చినప్పుడు గ్రహ సంయోగం అంటాం. కొత్త సంవత్సరంలో బుధుడు, రాహువు ఒకే రాశిలో సంచరించడంతో ఈ సంయోగం ఏర్పడుతోంది. దీనివల్ల వ్యక్తుల వృత్తి, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. రాహువు దాదాపు పద్దెనిమిది నెలల పాటు ఒకే రాశిలో ఉన్నాడు. రాహువు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నాడు. బుధుడు ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం పదకొండు నలభై ఆరుకు మీనరాశిలో అడుగుపెడతాడు. మీనరాశిలో బుధుడి సంచారం వల్ల, బుధుడు రాహువు కలయిక వల్ల పన్నెండు రాశులపై ప్రభావం ఉండబోతోంది. అయితే కొన్ని రాశులకి ఇది శుభప్రదం. ఆ రాశులేంటో చూద్దాం. మొదటిది వృషభ రాశి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆకస్మిక ధన లాభాలుంటాయి. పాత పెట్టుబడి నుంచి కొంత ప్రయోజనం పొందుతారు. వృత్తిలో, వ్యాపారంలో పురోగతి, అలాగే ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. తులారాశి. ఈ సంయోగం వీళ్ళకి అదృష్టాన్ని తెస్తుంది. అనేక పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వ్యాపారస్తులు పెద్ద పెద్ద వ్యాపార ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లే అవకాశము ఉంది. వృశ్చిక రాశి. ఈ సంయోగం వల్ల అసలు వీళ్ళకి లాటరీ తగిలినా ఆశ్చర్యపోక్కర్లేదు. షేర్లలో అపారమైన ప్రయోజనాలుంటాయి. కొత్త ఆదాయ వనరులు, మార్గాలు తెరుచుకుంటాయి. దాంపత్యం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది.